Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దీని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఈ కండిషన్ గురించి మనం తెలుసుకుందాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఒక రకమైనటువంటి కీళ్లవాతంగా చెప్పుకోవచ్చు. ఈ సమస్య ప్రధానంగా పురుషులతో పోల్చుకున్నట్లయితే మహిళల్లో ఎక్కువగా ఉంటుంది. అంటే సుమారుగా 75% మహిళల్లో ఎక్కువగా కనపడుతుంది. ముఖ్యంగా మిడిల్ ఏజ్డ్ వ్యక్తుల్లో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ప్రధానంగా కనపడుతుంది. అంటే మిడిల్ ఏజ్ అంటే సుమారుగా 35 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల ఏజ్ గ్రూప్ మహిళల్లో అధికంగా కనపడుతుంది. ఈ కీళ్లవాతంలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అదేంటంటే మనకు ఇరుపక్కలా కూడా జాయింట్ పెయిన్స్ వస్తుంటాయి. ఉదాహరణకు మనకు లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ భాగంలో పెయిన్ స్టార్ట్ అయినట్లయితే ఒక 10-15 రోజుల్లోనే కుడి పక్క కూడా ఆ పెయిన్ స్టార్ట్ అవుతుంది. అలాగే మోచేతుల భాగానికి నొప్పి స్టార్ట్ అయినట్లయితే ఒక వారం 10 రోజుల్లో కుడి పక్క కూడా ఈ నొప్పి స్టార్ట్ అవుతుంది. అలా బాడీలో ఇరుపక్కల జాయింట్లో కూడా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ప్రధానంగా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఈ కీళ్లవాతం అనేది ఆటోఇమ్యూన్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. అంటే చాలా వరకు కూడా వంశపారంపర్యంగా ఈ కీళ్లవాతం అనేది వస్తుంది. అయితే చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే మార్కెట్లో అందుబాటులో ఉండేటువంటి మాత్రలు దీర్ఘకాలికంగా వాడుతూనే ఉంటారు. అంటే దీనికి సరైన చికిత్స లేదు అండ్ అందుబాటులో డాక్టర్లు లేరు అనేటువంటి ఈ ఆలోచనతో మందులు వాడుతూనే ఉంటారు. అది చాలా రకాల కాంప్లికేషన్స్కి దారితీస్తుంది. సో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఇరుపక్కల జాయింట్లతో విపరీతంగా నొప్పితో మొదలుకొని అది కంప్లీట్గా చిన్న జాయింట్లు అయినటువంటి వేళ్లకు కూడా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అలా నడిచేందుకు ఇబ్బంది, 4 అడుగులు వేసేందుకు ఇబ్బంది కూడా వస్తుంది. ముఖ్యంగా ఉదయం లేచిన తర్వాత బెడ్ మీద నుంచి లేచి పాదాలు నేల మీద పెడుతున్నప్పుడు విపరీతంగా నొప్పి పాదాల్లో కనిపిస్తుంది. అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ యొక్క లక్షణంగా చెప్పుకోవచ్చు. అలా చిన్న జాయింట్లతో మొదలుకొని పెద్ద జాయింట్లు అయినటువంటి మోచేతులు, భుజాల వరకు, అలాగే మెడ వరకు, నడుం భాగాలకు కూడా స్ప్రెడ్ అవుతుంది. ఈ కీళ్లవాతం అనేది జాయింట్లతో, చిన్న జాయింట్లతో మొదలుకొని వెన్నుపూసకు కూడా స్ప్రెడ్ అవుతుంది. వెన్నుపూసలో మొత్తంగా ఉండేటువంటి ఎముకల సంఖ్య 33. వీటిని వర్టిబ్రా అంటాము. సో వాటి మధ్య ఉండేటువంటి డిస్క్ అని అంటాం. వాటి మధ్య ఉండేటువంటి మెత్తటి పదార్థాన్ని డిస్క్ అని అంటాము. సో ఈ విధంగా ఇది వెన్నుపూసకు కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీని యొక్క లక్షణాలు చాలా ముదిరినప్పుడు, అంటే చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే పెయిన్ కిల్లర్లు వాడుతూ ఉంటారు. పెయిన్ కిల్లర్ మాత్ర వాటి యొక్క ప్రభావం 6 గంటలు లేదా 8 గంటలు మాత్రమే ఉంటుంది. అది వాడినంతసేపు బాగుండడము, తర్వాత మళ్ళీ యథావిధి అవ్వడము జరుగుతూ ఉంటుంది. అలా వీటికి పెయిన్ కిల్లర్లు ఎక్కువ కాలంగా వాడాల్సిన అవసరం లేకుండా హోమియోపతిలో వీటికి శాశ్వత పరిష్కారం ఉంటుంది.
ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ లక్షణం విపరీతంగా సఫర్ అవుతున్నప్పుడు ఇతర కాంప్లికేషన్స్కి కూడా దారితీస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సమస్య యొక్క ప్రభావం అనేది కంటి మీద పడుతుంది. కళ్ళు బాగా డ్రై ఐస్గా మారిపోతాయి. అంటే కళ్ళెమ్మట నీళ్లు రావడం అనేది బాగా తగ్గిపోతుంది. కళ్ళు విపరీతంగా దురదగా ఉండడము, ఎరుపెక్కడము, కొంచెం గాలిని కూడా తట్టుకోలేకపోవడం, కొద్దిగా గాలికి వెళ్ళినట్లయితే కూడా బాగా డ్రైగా మారిపోయి దురదగా మంటగా వస్తూ ఉంటాయి. ఈ లక్షణం కనపడుతుంది. అంతేకాకుండా జోగ్రెన్ సిండ్రోమ్ అంటాము. అంటే శ్వాస వ్యవస్థ పైన కూడా ఈ కీళ్లవాతం ఇంపాక్ట్ అవుతుంది. ఏ విధంగా అంటే లంగ్స్, ఊపిరితిత్తులను కప్పి ఉంచేటువంటి పొరను ప్లూరా అంటాము. వాటిపైన కూడా ఇన్ఫెక్షన్ ఉండడం మూలంగా శ్వాస పీల్చుకోవడము, వదలడం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఆర్థరైటిస్ లక్షణం అనేది అంటే కీళ్ల నొప్పులు అనేవి కంటిపైన, నరాలపైన, ఊపిరితిత్తులపైన కూడా ప్రభావం చూపిస్తూ ఉన్నట్లయితే అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఈ లక్షణానికి దీర్ఘకాలికంగా 5 ఏళ్ళు 10 ఏళ్ళు అంటూ మందులు వాడాల్సిన అవసరం లేదు. హోమియోపతిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, కాంప్లికేషన్స్ లేకుండా పూర్తిగా నివారించే మార్గాలు ఉన్నాయి. అలాగే మీరు వాడుతున్నటువంటి ఇతర మందులు ఏవైనా ఉన్నట్లయితే కూడా వాటిని కూడా తగ్గిస్తూ హోమియోపతి మందుల ద్వారా అది కంప్లీట్గా తగ్గించేటువంటి మార్గాలు ఉంటాయి. ఇక దీనికి తెలుసుకోవాల్సినటువంటి రక్త పరీక్షల గురించి మనం మాట్లాడుకుందాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టర్ అంటాము, ఆర్ఏ ఫ్యాక్టర్ అంటాము, ఈఎస్ఆర్, అలాగే సిబిపి, ఇవి ప్రధానమైన పరీక్షలు. ఈ సమస్యతో సఫర్ అవుతున్న వ్యక్తులకు ఎవరికైనా షుగర్ కానీ బీపీ కానీ ఉన్నట్లయితే వాటిని అదుపులో పెట్టుకునేటువంటి మార్గాలు ఉండాలి. తినకూడని ఆహార పదార్థాలు, దుంపకూరలు అస్సలు తినకూడదు. దుంపకూరలు అంటే రాడిష్ కావచ్చు, క్యారెట్, ఇలాంటి వాటి వల్ల కీళ్లవాతం అనేది పెరిగే ప్రమాదం ఉంటుంది. అలాగే నాన్ వెజ్ ఐటమ్స్కి కూడా కాస్త దూరంగా ఉండండి. రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడినట్లయితే ఈ సమస్య నుంచి చాలా చక్కగా కోలుకోవచ్చు. అలాగే మనం మాట్లాడుకున్న కాంప్లికేషన్స్ అన్నీ కూడా నివారించవచ్చు, రాకుండా పూర్తిగా అరికట్టవచ్చు. విన్నారు కదా వ్యూవర్స్, మళ్ళీ ఇంకో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Keep watching. Thank you.